మీ అందరికీ ఈ శ్లోకం తెలుసు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే బ్రహ్మ, గురువే విష్ణు, గురువే శివుడు. గురు మళ్ళీ ఈ గురువు ఈ మూడు కాకుండా పరబ్రహ్మ అనేది ఇంకోటి ఉందని అంటున్నాడు. ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులే కాకుండా పరబ్రహ్మం అనేది ఇంకొకటి కూడా ఉన్నది. గురురేవ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు. అంటే ఏంటి? నా నాథుడే, నా నాథుడే, నా నాథుడే అంటే ఏంటి అని చెప్తా, దానికి అర్థం కూడా. మన్నాథ శ్రీ జగన్నాథ, నాకు ఏ నాథుడైతే ఉన్నాడో వాడే ఈ జగత్తు అంతటికి కూడా నాథుడు. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు. నా గురువు ఎవరైతే ఉన్నాడో ఆయనే ఈ జగత్తుకంతా, ఈ ప్రపంచానికంతా కూడా గురువై ఉన్నాడని ఈ శ్లోకం చెప్తుంది. గురువు గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మూడు గురువే. గురురేవ పరంబ్రహ్మ, ఆ గురువే పరంబ్రహ్మ. ఈ మూడు కాకుండా ఇంకొకడు ఉన్నాడు పరబ్రహ్మ. అట్లాగే నా నాథుడు ఎవడైతే మన్నాథ శ్రీ జగన్నాథ, నాకు ఎవడైతే నాథుడుగా ఉన్నాడో, నాథుడు అంటే ఏంటి? భర్త అని అర్థం, భరించేవాడని అర్థం, పోషకుడు అని అర్థం. చాలా రకాల నాథుడు అనగానంటే మనం ఏంటంటే మామూలుగా మాస్టర్, ఎస్.
మాస్టర్ మాస్టర్ కూడా.
సో ఇలా అనేక నా నాథుడు ఎవడైతే ఉన్నాడో, ఏ నాథుడిని ఎవరంటారు? స్త్రీలు భర్తని నా నాథుడు అంటారు, నా స్వామి అంటూ ఉంటారు కదా. ఇక్కడ మన్నాథ శ్రీ జగన్నాథ, నా భర్తే అందరి భర్త అంటున్నాడు. ఏ ఆడదైనా ఒప్పుకుంటుందా అండి? నా భర్త అందరి భర్త అంటే చెప్పు తీసి కొడుతుంది కదా. అదేంటి అట్లా అంటున్నావు అని అంటే మరి సంస్కృత శ్లోకం అట్లా చెప్పబడుతుంది. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ నా గురువు ఎవరైతే ఉన్నాడో వాడే జగద్గురు అన్నాడు. ఇప్పుడు చూడండి, ఇక్కడ కొంతమంది ఇప్పుడు మమ్మల్ని గురువులుగా, గురు ప్రతినిధులుగా భావిస్తున్నారు, అవునా? అయితే ఇక్కడ చాలామంది చాలా గురువుల దగ్గర ఉపదేశం పొందిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళకి ఆ గురువు దైవంతో సమానం. ఏ గురువు దగ్గరైతే వాళ్ళు ఉపదేశం పొందారో ఆయన దైవంతో సమానం. ఈ గురువు ఆ గురువు ఒకటి కాదండి, నా గురువే నాకు గొప్ప కదా, తప్పు లేదు. ఎస్, నా తల్లిదండ్రులే నాకు గొప్ప, నా గురువే నాకు గొప్ప. ఇక్కడ వీడేం చెప్తున్నాడు? నా గురువే ఈ గురువే జగత్తంతా కూడా గురువు అని చెప్తున్నాడు. ఇది ఎట్లా కుదురుతుందండి? ఊరికే వాడు శ్లోకం రాసి వదిలేశారు కానీ అది ఎలా మనకు అర్థమవుతుంది? సరే, ఇప్పుడు మీరందరూ కూడా అది ఎలా మనకి అన్వయం అవుతుందో చెప్తాను. అంటే దీనికి మించినటువంటి అర్థం మీరు ప్రపంచంలో ఎక్కడికన్నా వెళ్ళండి. అంటే ఇది ఆ సినిమాలో, బాహుబలి సినిమాలో ఎలా చెప్తున్నాను అనుకోవద్దు, ఆ శివగామి అంటూ ఉంటుంది, నా మాటే శాసనం అని చెప్పి అంటూ ఉంటుంది. అలాగే ఇప్పుడు నేను చెప్పేది మీరు ప్రపంచంలో కాదు కదా, 14 లోకాలలో ఎక్కడికి వెళ్ళినా ఈ సత్యానికి మించినటువంటి సత్యం మీకు దొరకదు. అయితే ఇక్కడ గురుర్ బ్రహ్మ, గురువుని బ్రహ్మ అన్నారు. బ్రహ్మ అంటే ఏంటి? అక్కడ బ్రహ్మ ఏం పని చేస్తాడు? ఏం పని చేస్తాడండి బ్రహ్మ? సృష్టి చేస్తాడు. అది అట్లా పక్కన పెట్టి. సృష్టించడం అంటే క్రియేట్ చేస్తాడు. గురుర్ బ్రహ్మ, గురుర్ విష్ణు. విష్ణు ఏం చేస్తాడు?
Actions, actions create.
పోషణ చేస్తాడు. పోషణ అంటే బ్రహ్మ సృష్టించి అక్కడ పెడితే దాన్ని కాపాడుతూ ఉండేది విష్ణుమూర్తి యొక్క పని. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర. ఆ గురువే మహేశ్వరుడు కూడా. మహేశ్వరుడు ఏం చేస్తాడంటే ఈ సృష్టి స్థితి, ఇప్పుడు చూడండి, నువ్వు కొన్ని లక్షల వేల కోట్ల కార్లుని ప్రొడ్యూస్ చేస్తూ పోయావనుకో, ప్రొడ్యూస్ తెలుగులో ఏమంటాము, సృష్టిస్తూ ఉత్పత్తి చేసావు, వెరీ గుడ్.
లయం.
ఉత్పత్తి చేస్తూ పోయావనుకో, కొన్నాళ్ళైతే మనుషులు నిలబడటానికి జాగా ఉండదు. సో కాబట్టి ఆ ఉత్పత్తిని మనం ఉత్పత్తి చేస్తూ ఉంటాం. అలాగే ఇప్పుడు చూడండి, మనకి చాలాసార్లు టమాటాలు ఉత్పత్తి చేస్తారు పాపం రైతులు. వాటికి గిట్టుబాటు ధర రాకపోతే వాళ్ళకి దుఃఖం వచ్చి వెంటనే తీసుకెళ్ళి దాన్ని మొత్తం అది తీసుకెళ్ళి ఆ చెరువులోనూ ఎందులోనూ పారపోసేస్తారు. అంటే లయం చేసేస్తారు, దాన్ని ఇంకా పనికి రాకుండా చేసేస్తారనమాట. అట్లాగే మనకి కూడా అనేక వస్తువులు మనుషులతో సహా మనుషులు అనేక జీవరాశులు ఉత్పత్తి అవుతూ అవుతూ పోతూ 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 ఉత్పత్తి అయినవన్నీ కూడా అలాగే ఉంటే కొన్నాటికి అసలు ఈ భూమి మీద మనకి కాలు మోపటానికి వేలు మోపటానికి కూడా మనకి స్పేస్ ఉండదు, జాగా దొరకదనమాట. అందుకని ఏం చేస్తాడు విష్ణు, మన శివుడు, ఇందులో పనికిరాని చెత్త, మనుషుల్లో కూడా పనికిరాని, మనం పనికి రాకుండా అయిపోతాం. అలాంటి వృద్ధాప్యం బాగా వచ్చేసింది, కాలు చెయ్యి ఏమీ పనికిరాదు, ఊరికే తినటానికి మాత్రమే పనికొస్తాం, మిగతా దేనికి పనికిరామనుకో. అప్పుడు మెల్లమెల్లగా అటువంటి చెత్తనంతా తీసేసి లయం చేసి పారేస్తూ ఉంటాడు శివుడు, శుభ్రపరుస్తాడు అనమాట, తీసేస్తాడు. ఇంకా చాలు వీళ్ళు చేసింది, భూలోకంలో చాలా టైం ఇచ్చాం వీళ్ళకి, బ్రహ్మజ్ఞానం నేర్చుకోవడానికి టైం ఇచ్చాము, డబ్బులు ఇచ్చాను, ధనం ఇచ్చాను, కొడుకుల్ని ఇచ్చాను, కోడలని ఇచ్చాను, సంపదని ఇచ్చాను, అయినా వీళ్ళే ఆ బ్రహ్మం గురించి ఏమీ ఆలోచించట్లేదు కాబట్టి ఇంకా చాలు వీళ్ళు చేసింది నిర్వాకం చాలు అని శుభ్రంగా మళ్ళీ తీసుకెళ్ళిపోతాడు. అది శివుడు చేసిన పని.
ఆయన చేసేది ఇంకొక పని కూడా ఉంది.
సో లయం
ఏంటంటే లయం.
లయం.
అంటే మనందరూ పుట్టుకతో వచ్చిన నుండి ఆస్తి ఏంటి? అహంకారం కదా, శరీరం, ఆత్మ,
శరీరం తో కూడినటువంటి అహంకారం.
అహంకారం. అయితే ఏ ప్రాణి లేక భక్తుడు తగినంత స్థితికి ముందుకు వచ్చినప్పుడు వాళ్ళు ఉన్నటువంటి ఆ అహంకారం అనే దాన్ని లయం చేస్తాడు.
ఎస్.
ఆ ఉద్దేశం మాట్లాడారు. అమ్మగారు చెప్పింది బయట అంతరార్థంలో తీసుకుంటే లయం చేయడం అంటే అర్థం ఏంటంటే నీకు ఆయనకి మధ్యలో ఉంది మనం నేను అనే అహంకారం. అది ఆయన లయం చేస్తే అప్పుడు నువ్వు శివుడిగా మారిపోతావు. అటువంటి పని చేసేవాడు ఆయన.